జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ సెకీతో కుదుర్చుకున్నటువంటి విద్యుత్ ఒప్పందానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్లు చాలా తీవ్ర దారుణమైన కథనాలను రాసుకుంటూ వచ్చాయి. ఆదానికి సంబంధించి అమెరికా కోర్టు నమోదు చేసినటువంటి అభియోగాల్లో ఎక్కడే కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రస్తావన లేకపోయినా వీటిని జగన్మోహన్ రెడ్డి గారికి ముడిపెట్టుకుంటూ చాలా విశృంఖలమైన విచ్చలవిడి బరితెగింపు కథనాలన్నీ రాసుకుంటూ వెళ్ళాయి. ఆ క్రమంలో ఇంతకుముందు మీడియా సమావేశం పెట్టినటువంటి వైసీపీ అధినేత ఈ మొత్తం అగ్రిమెంటు అండ్ ఆంధ్రప్రదేశ్కి ఏ విధంగా మేలు జరిగేది వివరించుకుంటూ అండ్ ఆ పత్రికా టీవీ ఛానళ్ళ కథనాల మీద పరువు నష్టం దావా దాఖలు చేస్తున్న 100 కోట్ల రూపాయలకని చెప్పి కూడా ప్రకటించారు. అనుకున్నట్లే చెప్పినట్లే ఢిల్లీ హైకోర్టులో పరువు నష్టం దావా పిటిషన్ వేశారు. అండ్ అదే సమయంలోనే నా మీద దీనికి సంబంధించి రాసిన కథనాలు తొలగించాలి అని చెప్పి ఒక ఇంటీరియం పిటిషన్ కూడా వేశారు. సో ఈ ఇంటీరియం పిటిషన్ మీద ఢిల్లీ హైకోర్టు తాజాగా ఆ తెలుగుదేశం పార్టీకి సంబంధించి వారాంత పలుకులు, చంద్రబాబు సార్ రాజగురు పత్రికగా ఉన్నదానికి ఈ పత్రికలు టీవీ ఛానళ్ళకి నోటీసులు జారీ చేసింది ఢిల్లీ హైకోర్టు. నోటీసులు జారీ చేసి వివరణ ఇవ్వమని చెప్పి అడిగారు, కౌంటర్ దాఖలు చేయమని. అండ్ తదుపరి విచారణ ఈ నెల 16వ తేదీకి వాయిదా వేశారు. ఆ సందర్భంగా ఢిల్లీ హైకోర్టు చాలా కీలకమైన వ్యాఖ్యలు చేసింది. మేం జారీ చేసినటువంటి ఈ నోటీసుల తర్వాత పిటిషనర్ మీద రాసే కథనాలు ఏవైతే ఉంటాయో ఆ కథనాలకు దానికి సంబంధించిన పరిణామాలు తుది తీర్పుకు లోబడి ఉంటాయి. మేము నోటీసులు జారీ చేసిన తర్వాత మళ్ళీ ఆ పత్రికలు, టీవీ ఛానళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద రాసే కథనాలు, దానికి సంబంధించి వాళ్ళు ఎదుర్కోబోయే పరిణామాలు తుది తీర్పుకు లోబడే ఉంటాయి అని చెప్పి కూడా ఢిల్లీ హైకోర్టు తన నోటీసులో పేర్కొనింది, తీర్పులో పేర్కొన్నారు. ఈరోజు విచారణ సందర్భంగా ఆ పత్రికలకు, టీవీ ఛానళ్లకు నోటీసులు కూడా జారీ చేశారు. బాబోయ్, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఆయన మీద ఏదైనా రాయాలి అంటే స్క్రిప్ట్ రైటర్లు ఆ ఛానల్ టీవీ పత్రికలు, ఆ టీవీ ఛానల్లో ఉన్న స్క్రిప్ట్ రైటర్లు మొత్తం అంతా రెడీ అయిపోతారు. ఏది బుద్ధి పడితే అది ఆ పెన్నుకు నోటికి ఏది అడ్డు అదుపు ఉండదు. ఏదేదో రాసుకుంటూ వచ్చారు విశృంఖలంగా. సో మొత్తం మీద అయితే దీని మీద ఢిల్లీ హైకోర్టు ఎలా స్పందిస్తుంది, తదుపరి ఏ విధమైన నిర్ణయం తీసుకుంటుంది అనేది ఇంట్రెస్టింగ్ టు వాచ్ అబ్బా.